8th International Yoga Day. అందరికీ ఈ యొక్క 8వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి స్వాగతం పలుకుతూ, ఇప్పటికీ మన ప్రపంచంలో 175 దేశాలు ఏదైతే యోగా మన దగ్గర నుంచి మొదలైందో వాట్లను అంగీకరించి వాట్లను ఆచరిస్తూ 15 దేశాలతో మొదలైంది. ఇవాళ 175 దేశాలకు విస్తరించిందంటే మన ప్రాచీన ఋషులు కానీ లేకపోతే మన ప్రాచీన గ్రంథాలు కానీ ఎంత గొప్పవో మనంతా ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని, ఈ యొక్క యోగా దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా అందరూ కూడా దీని దృష్ట్యా దీన్ని ఒక దినకృత్యగా మలుచుకోవాలని ప్రోత్సహిస్తున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ముందుగా గురువుగారు ఉదయ్ కుమార్ గారు ఓంకారంతో మొదలుపెట్టారు. ఓంకారం అంటే బ్రహ్మ. ఓంకారం తం పరబ్రహ్మ స్వరూపం ఓంకార సంభవం అకారోకార మాంతాయ ఓంకారాయ నమో నమః అంటాం. ఓమితి బ్రహ్మ ఏకాక్షరి, ద్వాదశ చతురాద్వ్యాక్షరి, యోగసూత్ర త్రియాక్షరి, మంత్రరహస్య చతురాక్షరి, పరమపావన పంచాక్షరి, ఇహపర సాధక షటాక్షరి, యోగ మన పరమానంద అష్టాక్షరి, అలాగే మోక్ష సాధన నవాక్షరి, నాదబంధు దశాక్షరి అంటాం. అలాగే ఒక్కొక్క శబ్దానికి ఇప్పుడు మనం బ్రహ్మ యోగ చేశాము పోస్టర్లో. అలా ఒక 6 చక్రాలు ఉన్నాయి. ఒక్కొక్క చక్రాన్ని ఉత్తేజపరిచే మనకి మంత్రాల్లో కూడా ఈ యొక్క బీజాక్షరాలు అందుకే పెట్టడం జరిగింది. అంటే ఒక్కొక్క ఏదైతే ఈ యొక్క షట్చక్రాలు ఉన్నాయో ఒక్కొక్క చక్రంతో ఒక్కొక్క దర్శనం అంటే భాగ్యం. ఆ పూర్వ ఋషులు ఎలాగైతే వీట్లను సాధన చేశారో అతని సాధనము చేయుమురా నరుడా సాధ్యము కానిది లేనిదిరా. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. కాబట్టి వీటిలన్నింటినీ కూడా ఆచరించాలని. మరి ఇక యోగా అనే శబ్దము అనేక రకాలుగా వాడుకలో ఉన్నది. సాధారణంగా యోగం అంటే కలుగుట, లభించుట, పొందుట అని రకరకాల అర్థాలు ఉన్నాయి. అంటే మనం ఏదైతే పని చేస్తున్నామో దాని మీద మనసు ఏకాగ్రత చేయడం కూడా ఒక యోగమే. అంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాన్ని సాధించుటకు మనం చేసే ప్రయత్నము లేకపోతే కృషి కూడా యోగమే. యోగము అంటే మనల్ని మనం జయించుకొనుట అని అర్థము. ఇదే మనసి జితం సర్వం భవతి. అంటే ముందు మనల్ని మనం మన మనసును గెలుచుకోగలిగితే అన్నిట్లోనూ గెలుచుకున్నట్టే అని అర్థము. యోగా అంటే మనం ఏంటంటే ఈ పతాంజలి మహర్షి గారు చెప్పారు, యోగా శృతి అంటే మనకి ఒక ముందుగా మన ఈ యొక్క చంచలమైన మనస్సును మనం గెలుచుకోవాలి. అప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ చిత్త ప్రవృత్తులు ఉన్నాయో వాటిలన్నిటి కూడా మనం నశింప చేయగలమని ఆయన పతంజలి మహర్షి గారు చెప్పారు. అలాగే ఇక ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే వాటికి రెండు రకాలు ఉన్నవని చెప్పాడు ఆయన. ఒకటేమో అభ్యాసము, రెండోదేమో వైరాగ్యము అని. అభ్యాసం అంటే ఒకటి మనం చేసే పని మీద మనం దృష్టి పెట్టి దాన్ని సాధించటం. ఇక వికారం అంటే బాహ్య విషయములపై మనకు ఎటువంటి ఆశ లేకుండా ఉండుట అని అర్థము. మరి ప్రతి వ్యక్తి ఒక నేచర్ ఉంటుంది మనిషి బాడీకి, వాళ్ళ పుట్టిన లగ్నాన్ని బట్టి కానీ వాళ్ళ దాన్ని బట్టి. వాళ్ళు ఏమన్నారంటే నాకు ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ అలవాటు, ఎక్కువ కార్డియో వీటి మీద కాబట్టి ఒక్కొక్క మనిషికి వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వేరు వేరు ఈ యొక్క యోగా పద్ధతులు ఉంటాయి. దాంట్లో మరి మనకి ముఖ్యంగా ఇది మనకి భక్తి యోగం ఉంది, ధ్యాన యోగం ఉంది, అలాగే హఠ యోగం ఉంది, లయ యోగం ఉంది, క్రియాయోగం ఉంది, అలాగే మంత్రయోగం ఉంది, దాని తర్వాత జ్ఞాన యోగం ఉంది, రాజయోగం ఉంది. ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో యోగాలు ఉన్నాయి. అంటే మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నిజానికి ప్రతి మనిషిలోనూ ఒక ఎన్నో శక్తులు నిక్షిప్తమై ఉన్నవి. ఈ యోగాభ్యాసం చేత ఆ శక్తులను బయటికి తీసి దివ్యత్వంతో తాదాత్మ్యమును కలుపుటే ఈ యొక్క యోగ యొక్క ప్రథమ లక్ష్యం. అలాగే ఈ యొక్క ఏదైతే మనం మందు వాడతాం, ఏదైనా జబ్బులు వస్తే మనకి అది నివారించడానికని మందులు వాడతాం. కానీ ఈ యొక్క యోగ అభ్యాసంతో శరీరమే కాకుండా అంతఃకరణ శుద్ధి కూడా యోగాభ్యాసం వల్ల కలుగుతుంది. అలాగే ఈ యొక్క చిత్త వికారాలను దూరం చేస్తుంది యోగా. అంటే మనం ఈ యోగా అభ్యాసము చేత శరీర రుగ్మతుల్ని అంటే ఒక మన శరీర రుగ్మతుల్ని కాకుండా ఈ యొక్క మన మనసును కూడా స్వస్థయ్యి నిర్మలంగా ఉంటుంది. అదే ఈ యొక్క యోగా యొక్క లక్ష్యం. సో గుర్తొస్తుంది నాన్నగారు కూడా మన బ్రహ్మంగారి చేతిలో కానీ ఏ సినిమా అయినా కానీ ఆయన ఎప్పుడు అంటే ఒక నాకు ముఖ్యంగా మా నాన్నగారి విషయం వచ్చేసరికి ఒక ధన్యమైన జన్మనిచ్చి మీ అందరి గుండెల్లో ఆ మహానుభావుడి యొక్క ప్రతిరూపాన్ని కల్పించినందుకు, అలాగే ఆ పురాణ పురుషుడు, ఆ శక పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన మరి ఈ విశ్వానికే ఈ నట విశ్వరూపం ఏంటో చూపించిన మహానుభావుడు. కేవలం నాకు తండ్రి గారే కాకుండా మన గురువు, నా దైవం కూడా ఆయనే. అందుకే ఆయన సినిమాలకు ప్రభావం కూడా ఎంతో. ఇప్పుడు మన బ్రహ్మంగారి చరిత్ర ఉంది, దాంట్లో ఈ మాయదారి మరలా బండిరా, ఈ మాయదేహం ఆరు చక్రములు అమరి ఉన్నవిరా, పంచవింశతి తత్వములచే దశవిధములైన వాయువుచే ఆ పరమాత్మను నడిపి తమాషా బండిరా అన్నాడు ఆయన. అంటే అలాగే మనం యోగా అభ్యాసం చేత ఎంతో లాభం పొందగలుగుతాం. మరి ఇవాళ అన్నింటినీ అన్ని దేశాలు.